అంతటా క్యాన్సర్ ఇన్సిడెన్స్ ఇంక్రీజ్ అవుతుంది. మీకు చిన్న స్టాటిస్టిక్స్ ఇస్తాను. ప్రపంచంలో ప్రతి సంవత్సరం 23 మిలియన్ పీపుల్ క్యాన్సర్ బారిన పడుతున్నారు. దానిలో 10 నుంచి 12 మిలియన్స్ చనిపోవడం జరుగుతోంది ప్రతి సంవత్సరం. మన ఇండియాలో ప్రతి సంవత్సరం 15 లక్షల నుంచి 18 లక్షలు క్యాన్సర్ బారిన పడుతూ ఉన్నారు. దానిలో కనీసం 8 నుంచి 10 లక్షల మంది చనిపోవడం జరుగుతుంది. క్యాన్సర్కి ఉండేది ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే, క్యాన్సర్ అనగానే భయపడటం, క్యాన్సర్కి చేయించుకునే చికిత్స చేయించుకోకుండా ఇంటి దగ్గరే ఉండి వేరేవి నేటివ్ మెడిసిన్స్ వాడటం, ఆల్టర్నేటివ్ మెడిసిన్స్ వాడటం వలన వాళ్ళు జబ్బుని గుర్తించడం లేట్ అవుతుంది, రెండు ట్రీట్మెంట్ తీసుకోవడం కూడా లేట్ జరుగుతూ ఉంది. అందుకే ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ యుఎస్సిసి అన్నది వాళ్ళు ఏం చేశారంటే ఒక క్యాప్షన్ ఇచ్చారు, క్లోజ్ the care gap అన్నది. అంటే ఏంటి? The gap between the ఎవరైతే క్యాన్సర్ వచ్చి సమస్యతో ఉన్నారో వాళ్ళని ట్రీట్మెంట్కి తీసుకొచ్చి మధ్యలో ఉండే హర్డిల్స్ని తగ్గించి ప్రతి మనిషికి మంచి వైద్యం అందాలి. క్యాన్సర్ పేషెంట్కి మంచి వైద్యం అందితే వాళ్ళకి జబ్బు నుంచి బయటపడితే మనం ఈ మొర్టాలిటీ అంటే డెత్ రేట్ని తగ్గించడానికి ఉపయోగపడుతుందనే సందేశం ఇవ్వాలని ఈరోజు క్యాన్సర్ డే సెలబ్రేట్ చేయడం జరుగుతోంది. దానికి ప్రత్యేకంగా సూర్య గ్లోబల్ హాస్పిటల్ ఈ చిన్న అవగాహన సదస్సు ఏర్పాటు చేసి ప్రజలందరికీ తీసుకువెళ్ళి, క్యాన్సర్ హాస్పిటల్ సూర్య గ్లోబల్ హాస్పిటల్ అందరికీ తెలుసున్నదే, మన ఈస్ట్ వెస్ట్ గోదావరిలో హైయెస్ట్ నెంబరు క్యాన్సర్ పేషెంట్లకి వైద్య సేవలు అందించడం జరుగుతోంది. ఇదే హాస్పిటల్లో క్యాన్సర్కి సంబంధించిన ఆపరేషన్ చేసే డాక్టర్లు, medical oncologist, radiation oncologist, pathologist అందరూ ఒకే అంబ్రెల్లా కింద ఉండి ఖచ్చితమైన మంచి వైద్యం చేయడం జరుగుతోంది. ఇంకొకటి ఏంటంటే, సూర్య గ్లోబల్ హాస్పిటల్లో 100కి 85 మందికి ఈ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం మీద కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది.